పెండింగ్లో ఉన్న రైతు రుణాలను తక్షణమే మాఫీ చేయాలని బీజేపీ నేత ఏలేటి మహేష్ రెడ్డి అన్నారు. నిర్మల్ మున్సిపల్ కార్యాలయం ముందు బీజేపీ ఆధ్వర్యంలో రైతుల రుణమాఫీ చేయాలని ధర్నా నిర్వహించారు మహేష్ రెడ్డి. మహేష్ రెడ్డి మాట్లాడుతూ రుణమాఫీ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి రైతులను మరోసారి మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో రైతులు, బీజేపీ నాయకులు, ఎంపీ గోడం నాగేష్, జిల్లా అధ్యక్షుడు అంజుకుమార్, మోహన్ రావు పటేల్, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాటల మీద మీరు ఎన్నికల్లోకి వెళ్ళి ప్రజల ఓట్లు దండుకున్నారో ఆ సమాజానికి మీరు ఖచ్చితంగా మరి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు రుణమాఫీ అన్న చేయండి, లేదా బహిరంగ క్షమాపణ చెప్పి మీ వల్ల కాదు అని చెప్పి రాజీనామా అన్న చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అమాయకమైనటువంటి రైతులు, కేవలం పంటలు నమ్ముకొని భూమిని నమ్ముకొని కష్టపడేటువంటి రైతులు ఈరోజు ఎంతో కష్టపడి వారు రూపాయి రూపాయి జమ చేసుకొని మరి కట్టేటువంటి ఈ రుణాలకి మాఫీ చేస్తామని మీరే చెప్పారు. మరి కొంతమందికి మాఫీ చేసి మరి కొంతమందికి మాఫీ చేయకుంటే ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. నేను ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మీరు ఎంతమంది రుణాలు తీసుకున్నారో, ఎంతమందికి రుణం మాఫీ జరిగిందో, ఎంతమందికి రుణం మాఫీ జరగలేదో శ్వేతపత్రం విడుదల చేయాలని ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఈ నెలాఖరు లోపల ఖచ్చితంగా రుణాలు తీసుకున్న ప్రతి ఒక్క రైతాంగానికి రుణమాఫీ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ నెలాఖరు లోపల మీరు రుణమాఫీ చేయకుంటే బీజేపీ నాయకుడిగా నేను ఖచ్చితంగా నిరాహార దీక్ష చేస్తానని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. హైదరాబాద్ హైదరాబాద్ సాక్షిగా ఇందిరా పార్క్ ముందు ధర్నా చౌకలో ఈ నెలాఖరు లోపల మీరు పూర్తిగా ఈ రైతాంగానికి రుణమాఫీ చేయకుంటే నేను రైతుల పక్షాన, ఈ రైతాంగం పక్షాన ఖచ్చితంగా నిరధిక నిరాహార దీక్ష చేస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన్ని నిలబడుతుంది. భారతీయ జనతా పార్టీ రైతాంగం అండగా ఉంటది. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి నెరవేర్చే వరకు ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి మేము పోరాటం చేస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.